అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వాస్తు శాస్త్రం ప్రకారం సాయంత్రం పూట కొన్ని పనులు చేయడం సరికాదని పేర్కొన్నారు. అలాగే ఇంట్లోని వస్తువులన్నీ వాస్తు ప్రకారమే ఉండాలని కొందరు కోరుకుంటారు. దీనివల్ల ఉపశమనం కలుగుతుందని వారి ఆశ. కొన్ని పనులు తప్పుడు సమయంలో చేయడం ద్వారా ఇంట్లో నెగటివ్ ఎనర్జీని పెరుగుతుంది. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవడానికి, సంతోషకరమైన వాతావరణాన్ని కొనసాగించడానికి సాయంత్రం కొన్ని పనులు చేయకుండా ఉండాలి. సాయంత్రం మీరు చేయకూడని 5 పనులు ఇక్కడ ఉన్నాయి. తులసిని లక్ష్మీదేవి ఒక రూపంగా భావిస్తారు. సాయంత్రం తులసిని తాకడం లేదా ఆకులు తీయడం వల్ల ఇంట్లో పేదరికం వస్తుందని చెబుతారు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి సాయంత్రం తులసిని నీరు పోయడం లేదా తాకడం చేయవద్దు. చీకటి. సాయంత్రం పూట దేవతలు విహారయాత్రకు వెళ్తారని మత విశ్వాసాలు చెబుతున్నాయి. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో ఏ మూలా చీకటి ఉండకూడదనే విషయాన్ని గుర్తుంచుకోండి. సాయంత్రం చీకటి ఇంటి సుఖసంతోషాలపై దుష్ప్రభావం చూపుతుంది. చాలామంది సాయంత్రం పూట భజన కీర్తనలు చేసి పూజలు చేస్తారు. హిందూ మతంలో కూడా 5 గంటలకు పూజ చేయాలని ఒక నియమముంది. అటువంటి పరిస్థితిలో సాయంత్రం గొడవలు, శ్రమలకు దూరంగా ఉండాలి. దీనివల్ల ఇంట్లో నెగిటివిటీ గణనీయంగా పెరుగుతుంది. అప్పు. వాస్తు ప్రకారం సాయంత్రం సమయంలో డబ్బు లావాదేవీలు చేయడం మంచిది కాదు. ముఖ్యంగా ఈ సమయంలో ఎవరు చిన్న మొత్తాన్ని కూడా అప్పుగా ఇవ్వకూడదు. ఎవరి దగ్గర అప్పు తీసుకోకూడదు. సూర్యాస్తమయం తర్వాత తీసుకున్న రుణం ఎప్పటికీ తిరిగి చెల్లించబడదని నమ్ముతారు. ఊడ్చడం. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని గాని చుట్టుపక్కల ప్రాంతాలను గాని ఊడ్చడం చేయవద్దు. సాయంత్రం పూట ఊడ్చడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుందని, ధననష్టం కలుగుతుందని నమ్ముతారు. నిరాకరణ. ఈ వ్యాసంలో ఇవ్వబడిన సమాచారం పూర్తిగా సత్యం, ఖచ్చితమైనదని మేము చెప్పము. వివరణాత్మక అదనపు సమాచారం కోసం సంబంధిత రంగంలోని నిపుణుడిని సంప్రదించండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.